ఎన్నికలు అటు పేదలకు జరిగేటటువంటి ఒక ఎన్నికల సంగ్రామం అన్నటువంటి విషయాన్ని నేను మీకు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా పేదలు పడుగు బలహీన వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకవైపు పెద్దలు పూర్జివాలు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన బిజెపి కూటమి ఇంకొక వైపు చేస్తున్నటువంటి ఎన్నికల పోరాటంలో మీరందరూ కూడా పేదలు పడుగు బలహీన వర్గాల వైపు ఉంటారని నేను మన సారా ఆశిస్తా ఉన్నాను గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వివిధ రకాలైనటువంటి సంక్షేమ పథకాలను అమలు చేసి రాష్ట్రంలో ఎనభై ఏడు శాతం మంది ప్రజలు ఏదో ఒక సంక్షేమ పథకం కింద లబ్ధి చేకూర్చినటువంటి ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే రాష్ట్రంలో తెల్ల కాళ్ళున్న వాటి అన్నిటిలో ఎక్కడా రాజీ పడకుండా కులం లేదు మతం లేదు రాజకీయ పార్టీ లేదు అన్నిటికీ అతీతంగా లబ్ధి చేకూర్చేటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో ఈ యొక్క పథకాలు మనం కంటిన్యూ కావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రి చేసుకోండి అనేక మీకు సభాముఖం చంద్రబాబు నాయుడు ఈ రోజు హామీలు ఇస్తున్నాడు గతంలో సంవత్సరాల్లో ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఎంత శాతం హామీలు నెరవేర్చాడన్నటువంటి విషయాన్ని ఒక్కసారి మీరు పునరావృతం చేసుకోండి ఇచ్చినటువంటి మాట తప్పేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒక్కటే నిర్ణయించుకోవాలి నిగర్వి నిజాయితీ పరుడు ఇచ్చినటువంటి మాట తప్పని వాడు మన ప్రజా సేవలో ఉండేటటువంటి వాడు ప్రజల గుండెల్లో ఉండేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మనకు కావాల లేక అబద్ధాలు చెప్పేటటువంటి చంద్రబాబు నాయుడు కుల ఆయనకు ఉన్నటువంటి పూర్తిగా ప్రతి విషయాన్ని నెగటివ్ దృక్పథంలో ఆలోచించేటటువంటి చంద్రబాబు నాయుడు కావాలా నిర్ణయించుకోవాలి నేను అభ్యర్థిస్తా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరొక్కసారి ఓటేయండి రాష్ట్రాన్ని సంక్షేమ పథకాల విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ ఎక్కడా రాజీ పడకుండా సమతుల్యం పాటిస్తూ రాష్ట్రాన్ని రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి అన్నటువంటి విషయాన్ని చేసుకున్నామన్న కావలి నియోజకవర్గానికి నెల్లూరు పార్లమెంట్కి మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా అన్ని ప్రాంతాల్లో విమానాశ్రయాలు ఉన్నాయి విశాఖపట్నంలో ఉంది రాజమండ్రిలో ఉంది విజయవాడలో ఉంది కడపలో ఉంది తిరుపతిలో ఉంది ఉంది కానీ నెల్లూరు పెద్ద ప్రాంతం అయినా కూడా నెల్లూరు జిల్లాకి విమానాశ్రయం లేదు నౌకాశ్రయాలు రెండు ఉన్నాయి కాబట్టి ఇక్కడ విమానాశ్రయం నిర్మిస్తే ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరుగుతాయి ఈ దేశానికే కనెక్టివిటీ పెరుగుతుంది ఇతర దేశాలకు కనెక్టివిటీ పెరుగుతుంది కాబట్టి అంతర్జాతీయ ప్రమాణాలతో ఒక విమానాశ్రయం నిర్మించాలన్నటువంటిది నా యొక్క సంకల్పం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం అది ఇక్కడే వీలు పడుతుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా పార్లమెంటరీ కమిటీ స్టాండింగ్ కమిటీ చైర్మన్ గా అధ్యక్షుడిగా నేను తప్పకుండా ఇక్కడ విమానాశ్రయం ఎందుకంటే ఇది మా కమిటీ పరిధిలోకి వస్తుంది కాబట్టి నౌకాశ్రయాలు నా పరిధిలోకి వస్తాయి కాబట్టి స్టాండింగ్ కమిటీ చైర్మన్ గా నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను ఇక్కడ విమానాశ్రయం తీసుకొచ్చేదానికి చిత్తశుద్ధితో శక్తి లేకుండా కృషి చేస్తాను పారిశ్రామిక అభివృద్ధి కోసం ఇండస్ట్రీస్ తీసుకొచ్చే కోసం ఇక్కడ ఇంకొక ఇండస్ట్రియల్ హబ్ ఏర్పాటు చేయాలన్నటువంటిదే మరొక ఉద్దేశం ఇండస్ట్రీస్ వస్తే ఇండస్ట్రీస్ వస్తే ఎంప్లాయ్మెంట్ వస్తుంది యూత్కి యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చు తలసరి ఆదాయం పెరుగుతుంది జీవన ప్రమాణాలు పెరుగుతాయి కాబట్టి ఈ యొక్క ప్రాంతాన్ని అటు పారిశ్రామికంగా కూడా అభివృద్ధి అభివృద్ధి చేయాలన్నటువంటిదే నా యొక్క సంకల్పం జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం అని తెలియజేస్తున్నా ఎల్లప్పుడూ ఏ సమస్య వచ్చినా నేను లోక్సభ నేను శాసన సభ్యుడిగా రామరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు మీకు అందుబాటులో ఉంటారని మీ యొక్క సమస్యలను మా సమస్యలుగా భావించి మీ యొక్క సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా అన్న మదన్ మోహన్ రెడ్డి అన్న గారు ఒక్క విషయం మన నా దృష్టికి తీసుకొచ్చారు ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మండలంలో ఉన్నటువంటి ఇరవై పంచాయతీల్లో తాగునీటి సమస్య ఉంది అన్నటువంటి విషయం తప్పకుండా రక్షిత మంచి నీటి పథకం కింద ఈ ఇరవై గ్రామాలకు తాగునీరు తాగునీరు వసతిని కల్పిస్తా నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను ముఖ్యమంత్రి గారితో మాట్లాడదాం తప్పకుండా తాగునీరు సమస్య అన్నటువంటిది రాబోయే